ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా 1 కోటి మొక్కలు నాటాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యాన్ని నిర్దేశించినట్లు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో అటవీశాఖ ఆధ్వర్యంలో వన మహోత్సవ కార్యక్రమం అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి హాజరై మార్కెట్ యార్డ్ ఆవరణంలో మొక్కలు నాటి నీళ్లు పోశారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన చేతుల మీదుగా వనం మనం కార్యక్రమం గోడ పత్రికను ఆవిష్కరించారు. అదేవిధంగా వనం మనం కార్యక్రమం ఉద్దేశాన్ని తెలియజేస్తూ ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల మాట్లాడారు. ప్రకాశం జిల్లాలో 4,10,000 మొక్కలు నాటాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టిందని, జూన్ నుండి నవంబర్ వరకు 6 నెలల వ్యవధిలో జిల్లాలో 35,76,000కు పైగా మొక్కలు నాటాల్సి ఉందన్నారు. ప్రస్తుతం జిల్లాలో 36% అటవీ విస్తీర్ణం ఉందని, దీన్ని 50%కి పెంచేలా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. పర్యావరణ పరిరక్షణకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ గ్లోబల్లీ అనే ఇతివృత్తంతో నేడు ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ మహత్తర కార్యక్రమంలో అన్ని వర్గాల ప్రజలు భాగస్వామ్యం చేస్తూ స్వచ్ఛంద సంస్థల సహకారం తీసుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో municipal commissioner DVS Narayanarao, market yard chairman Malamati Venkatareddy, TDP senior నేత వాకలగడ్డ మల్లికార్జునరావు, అటవీశాఖ అధికారులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇది మనం ఎంత మంది ఎంత ఎంత జాగ్రత్తగా మనం చేసుకుంటే అంత మనకే మంచిది. కాబట్టి రోడ్డు మీద చెట్టే కదా, ఆ చెట్టుతో ఏముంది, ఈ చెట్టుతో ఏముంది, ఏమైంది అనేటువంటి ఆ చులకన భావన చాలా మందిలో ఉండొచ్చు. కానీ చెట్ల వల్ల మనం చాలా వరకు లబ్ధి పొందుతా ఉన్నాం మనకు తెలియకుండా. ఆ విషయం మనం దృష్టిలో పెట్టుకొని ఈ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మన మార్కాపురం పట్టణాన్ని కూడా సుందరీకరణ చేద్దాం. నియోజకవర్గం అంతా కూడా మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుడదాం. పట్టణంలో ప్రతి ఇంటికి ఒక చెట్టు నాటేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకుందాం. కానీ అవకాశం ఉన్నటువంటి ఇంట్లలోనే నాటుదాం. ఊరికే మొక్కలు వేస్ట్ చేసి కూడా ఉపయోగం లేదు. ఆ మొక్కలు అనేవి వాళ్ళ ఇంట్లో పట్టవు, వాళ్ళ ఇంట్లో మొలవు అని తెలిసినా కూడా మనం బలవంతాలు వాళ్ళ ఇంటికి చెట్టు ఇచ్చినామంటే అది నష్టమే. ఆ మొక్క తీసుకుపోయి ఇంకోసారి నాటుకుందాం, ఇంకో ప్రదేశంలో నాటుకుందాం. దానివల్ల కొంత లబ్ధి చేకూరుతుంది. కానీ బతకని చాట లేదంటే మొక్కలు మొలవు అన్న చాట తీసుకుపోయి మనం మొక్కలు బలవంతాన్ని ఇచ్చి నువ్వు మా నాటాల్సిందే, నాటించాల్సిందే అని చెప్పి మనం అధికారుల ద్వారా ఒత్తిడి పెట్టించడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి ఎక్కడైతే పాసిబిలిటీ ఉందో అక్కడ చూసి మీరు మెప్మా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి మీకు అయితే ఒక ఐడియా ఉంటుంది, ఒక అవగాహన ఉంటుంది. ఏ ఇంట్లో మొక్కలు నాటొచ్చు, ఏ ఇంట్లో పాసిబిలిటీ ఉంది, ఏ ఇంట్లో పాసిబిలిటీ లేదనే విషయాన్ని మీకు క్షుణ్ణంగా తెలుస్తుంది. కాబట్టి టౌన్లో కొద్దిగా మీరు దృష్టి పెట్టి ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని మీరు చేయాలని చెప్పి మీ ఆధ్వర్యంలో ముందుకు నడిపించాలని చెప్పి కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. త్వరలో మార్కాపురం టౌన్ కూడా బ్యూటిఫికేషన్ అనేది మొదలు పెడతాం. టౌన్ డివైడర్స్ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉన్నాయి. ఈ డివైడర్స్ మధ్యన కూడా మొక్కలు పెంచేటువంటి కార్యక్రమం, ఆ డివైడర్స్ శుభ్రం చేయించేటువంటి కార్యక్రమం, ఇటువంటి అన్ని కూడా నా నెక్స్ట్ వీక్ లోపల మొదలుపెట్టి ఆ కార్యక్రమం ద్వారా మన పట్టణానికి కూడా కొంత ఈ సుందరీకరణ, ఆధునీకరణ అనేటువంటి కార్యక్రమం ద్వారా ఆ పట్టణానికి వచ్చేటువంటి కార్యక్రమాన్ని ఒక అందమైనటువంటి పట్టణంగా తీర్చిదిద్దుకునేటువంటి పనిని మనం మొదలు పెట్టుకుందామని, దానికి మీ అందరి సహాయ సహకారాలు అవసరమని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.